Welcome to NARESH ACADEMY APPSC Group 2 Mains Exam Paper 2 section శాస్త్రీయ విజ్ఞానము మరియు సాంకేతికత. 5 యూనిట్ మాంట్రియల్ ప్రోటోకాల్ కిగాలి సవరణ ప్రాక్టీస్ ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వేశ్చన్ నంబర్ 1. కిగాలి సవరణ అంటే ఏమిటి? సమాధానం: ఈ కిగాలి సవరణ అనేది పదార్థాలపై మాంట్రియల్ ప్రోటోకాల్కు సవరణ. ఓజోన్ పొరను తగ్గించండి. మాంట్రియల్కు చెందిన పార్టీల 28వ సమావేశం దీనిని ఆమోదించింది. అక్టోబర్ 15, 2016న కిగాలి, రువాండాలో ప్రోటోకాల్ MPN 8 సవరణ శక్తిని జోడిస్తుంది. గ్రీన్ హౌస్ వాయువులు, హైడ్రోఫ్లోరోకార్బన్లు లు కింద నియంత్రించబడే పదార్థాల జాబితాకు ప్రోటోకాల్ మరియు వాటిని దశలవారీగా తగ్గించాలి. క్వేశ్చన్ నంబర్ 2. కిగాలి సవరణ యొక్క ఆశించిన ప్రభావం ఏమిటి? సమాధానం: మాంట్రియల్ ప్రోటోకాల్ ప్రకారం సవరణ దశలవారీగా లను తగ్గిస్తుంది. ల ఉపయోగమోజోన్ క్షీణించే పదార్థాలకు ప్రత్యామ్నాయంగా వేగంగా పెరుగుతోంది. హెచ్ఎఫ్సి దశలవారీ అంచనా 2100 నాటికి ప్రపంచ ఉష్ణోగ్రతల పెరుగుదలను 0.5 డిగ్రీల సెల్సియస్ వరకు నివారించేందుకు కొనసాగిస్తూనే ఓజోన్ పొరను రక్షించండి. 3. కిగాలి సవరణ ఎలా పనిచేస్తుంది? సమాధానం: సవరణ ప్రకారం మాంట్రియల్ ప్రోటోకాల్ పార్టీలు హెచ్ఎఫ్సి వినియోగాన్ని క్రమంగా తగ్గించుకోవాలి. 2040ల చివరి నాటికి 80 నుంచి 85 వరకు శాతం. చాలా అభివృద్ధి చెందిన దేశాలు మొదటి తగ్గింపులు 2019లో ఊహించబడింది. చాలా అభివృద్ధి చెందుతున్న దేశాలు ల వినియోగాన్ని స్తంభింపజేయడం ద్వారా దీనిని అనుసరిస్తాయి. 2024లో స్థాయిలు మరియు వాటిలో కొన్నింటికి 2028లో హెచ్ఎఫ్సి వినియోగ స్థాయిలను స్తంభింపజేస్తాయి. క్వేశ్చన్ నంబర్ 4. మాంట్రియల్ ప్రోటోకాల్కు కిగాలి సవరణను భారతదేశం ఎప్పుడు ఆమోదం తెలిపింది? సమాధానం: ఈ సవరణను ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన ఆగస్ట్ 18, 2021 కేంద్ర కేబినెట్ సమావేశం ఆమోదం తెలిపింది. హెచ్ఎఫ్సిలను దశల వారీ తగ్గించడానికి భారత్ 2032 నుండి 4 దశలు చేపడుతుంది. 2032లో 10%, 2037లో 20%, 2042లో 20%, 2042లో 30%, 2047లో 80% తగ్గింపుతో హెచ్ఎఫ్సి తగ్గింపు లక్ష్యాన్ని భారతదేశం పూర్తి చేస్తుంది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.